రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకువచ్చేందుకే Cm Revanth Reddy అమెరికా వెళ్లాడని Congress ఎంపీ డాక్టర్ మల్లు రవి పేర్కొన్నారు. గురువారం ఆయన ఢిల్లీలో మీడియాతో మాట్లాడారు. సీఎం రేవంత్ అమెరికా టూరు సక్సెస్ అయిందన్నారు. చాలా కంపెనీలు తెలంగాణలో పెట్టుబడి పెట్టేందుకు ఆసక్తిగా ఉన్నాయన్నారు. రాష్ట్ర అభివృద్ధిపై సీఎం ప్రత్యేక ఫోకస్ పెట్టారన్నారు. రాష్ట్ర డెవలప్మెంట్ కోసం స్వయంగా సీఎం వెళ్లి కంపెనీలను ఆకర్షితం చేస్తున్నారన్నారు. 10 ఏళ్లలో KCR ఫామ్ హౌస్ నుంచి కదల్లేదన్నారు. బీఆర్ఎస్ విమర్శల వెనుక విషం చిమ్మే కుట్ర ఉందన్నారు. వివిధ కంపెనీలు పెట్టుబడి పెట్టేందుకు ఇప్పటికే ఒప్పందాలు పూర్తి చేసుకోగా మరికొన్ని కంపెనీలు సుముఖత వ్యక్తం చేశాయన్నారు. తెలంగాణ ఏర్పాటు తర్వాత స్వయంగా సీఎం విదేశీ పర్యటనకు వెళ్లి పెట్టుబడులను ఆహ్వానించడం ఇదే మొదటిసారి అని వెల్లడించారు. 10 ఏళ్ల పాటు KCR ఫామ్ హౌస్ నుంచి కాలు బయట పెట్టనప్పుడు ఇప్పుడు తమను విమర్శించే నాయకులు ఎక్కడికి వెళ్లారు అని ప్రశ్నించారు. ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో IT మంత్రి హోదాలో కేటీఆర్ విదేశాల్లో జల్సా చేసి వచ్చాడన్నాడు. IT శాఖకు చెందిన అధికారులు మాత్రమే కేటీఆర్తో విదేశాలకు వెళ్లారన్నారు. తెలంగాణకు తానే ముఖ్యమంత్రి అన్న బిల్డప్తో కేటీఆర్ విదేశాల్లో షో చేసి వచ్చాడన్నారు. కేటీఆర్ 10 ఏళ్ల కాలంలో విదేశాలకు వెళ్లి తెచ్చిన పెట్టుబడులపై బహిరంగ చర్చకు బీఆర్ఎస్ ముందుకు రావాలని సవాల్ విసిరారు. ఇప్పుడు పెట్టుబడుల కోసం స్వయంగా ముఖ్యమంత్రి అమెరికా వెళ్లడం గొప్ప విషయమని వెల్లడించారు. సీఎం అధికారిక పర్యటనలో ఎక్కడా రహస్యం లేదని నొక్కి చెప్పారు. సీఎం పేషీ అధికారులతో పాటు సీఎస్ కూడా పర్యటనలో ఉన్నారన్నారు.